ఇక శరత్చంద్ర ఆ రోజు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ మళ్ళీ స్పృహ కోల్పోవడంతో డాక్టర్ గారిని పిలిపిస్తారు. డాక్టర్ గారు లోపల చెక్ చేస్తూ ఉండగా బయట భూమి వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ గారు తలుపు తీయటంతో లోపలికి వెళ్ళి, భూమి ఏమైంది, మా నాన్నగారు మళ్ళీ కోమాలకు వెళ్ళిపోయారా అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా, అలాంటిదేం లేదు, నువ్వు భయపడకు, ఇంజక్షన్ ఇచ్చాను, నిద్రపోతున్నారు, ప్రశాంతంగా ఉదయం లేస్తారు, రేపు ఒకసారి హాస్పిటల్ తీసుకురండి, అన్ని టెస్టులు చేద్దాం. ఇక మీ అందరికీ చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే శరత్చంద్ర గారి మర్డర్ అటెంప్ట్ కు ముందు ఏం జరిగిందో మర్చిపోయారు అని డాక్టర్ గారు చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న అపూర్వ వాళ్ళ పిన్ని ఇద్దరు రిలాక్స్ అవుతూ చాలా సంతోషపడుతూ ఉంటారు. మీరు బలవంతంగా గుర్తు చేసే ప్రయత్నం చేయకండి, అలా చేశారంటే ఆయన కోమలకు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది అని డాక్టర్ గారు చెప్పడంతో భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అపూర్వ అమ్మయ్య అని రిలాక్స్ అవుతూ ఉండగా, అమ్మాయి నీకు వచ్చినంత లక్కు ఎవరికి రాదమ్మాయి అని వాళ్ళ పిన్ని అంటూ ఉంటుంది. అంతలో చెర్రీ వచ్చి ఏమైంది డాక్టర్ మామయ్య పరిస్థితి అని అడుగుతూ, మా నాన్న కోమా నుంచి బయటకు వచ్చారు చెర్రీ అని చెప్తూ ఉండగా నిజమేనా అని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అవును చెర్రీ, కాకపోతే నాన్నగారిని ఎవరు మర్డర్ చేయాలి అనుకున్నారో అదంతా మర్చిపోయారు, మనం గుర్తు చేసే ప్రయత్నం చేయకూడదంట, తనంతట దానికే గుర్తొచ్చే వరకు నాన్నని చంపాలి అనుకున్న వాళ్ళు హాయిగా బయట తిరుగుతారు అని భూమి చెప్తూ ఉండగా, నువ్వేం వరి అవ్వకు భూమి అని చెప్పేసంటూ నాన్న మావయ్యని చంపాలి అనుకున్న దొంగ దొరికాడు, నైని మేడం వాడిని హ్యాండ్ ఓవర్ చేసుకుంది, మావయ్యని ఎవరు చంపించాలి అనుకున్నారో నైని మేడం కక్కించి తీరుతుంది అని చెర్రీ చెప్పడంతో ఆ మాట విన్న అపూర్వ వాళ్ళ పిన్ని ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు నయని ఆ హంతకుడిని బయటికి తీసుకొచ్చి జీబులో ఎక్కిస్తూ ఉండగా, మేడం మేడం నన్ను చంపొద్దు మేడం అని బ్రతిమాలుతూ ఉండగా, నువ్వు నిజం చెప్పక నేను నీ మీద పెట్టే ప్రతి పైసా వేస్టే కదా అని నయని అంటుంది. మేడం మేడం నేను నిజం చెప్పేస్తా అని ఆ రౌడీ చెప్తూ ఉండగా అంతలో ఎస్ఐ గారు అక్కడికి వస్తారు. ఇక వెంటనే నయని కారు దగ్గరికి వెళ్ళి, సార్ మీరేంటి ఈ టైంలో అని అడుగుతుండగా, నేను ఎందుకు వచ్చానో చెప్తాను కానీ మీరేంటి ఈ టైంలో అని ఎస్ఐ గారు అడుగుతూ ఉంటారు. అంతలో లోపల నుంచి ఆ రౌడీ, సార్ సార్ నన్ను చంపడానికి తీసుకువెళ్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి సార్ అని అరుస్తూ ఉండగా ఇక ఆ మాట విన్న ఎస్ఐ గారు what is this Naini అని అడుగుతుంటారు. అట్లయినా నిజం చెప్తాడు అని అలా బెదిరించాం సార్ అని నయని చెప్తుండగా, అది సరే వాడిని లోపలికి తీసుకెళ్ళండి అని ఎస్ఐ గారు చెప్తుండగా, అది కాదు సార్ అని నయని అంటుంది. Do what I say అని ఎస్ఐ గారు చాలా స్ట్రిక్ట్ గా మాట్లాడడంతో వెంటనే నయని వాళ్ళు ఆ రౌడీని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఎస్ఐ గారు ఇది నీ ట్రాన్స్ఫర్ నోటీసులు అని ఇస్తూ ఉండగా ఆ మాట విన్న నయని ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఆల్మోస్ట్ శరత్చంద్ర గారి కేసు దగ్గరకు వచ్చేసింది అని నయని అంటుంది. పైనుంచి ఆర్డర్ వచ్చింది, ఈ క్షణంలో మేమేమీ చేయలేకపోతున్నాం, I'm sorry అని చెప్పేసి ఎస్ఐ గారు అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక నయని లోపలికి వెళ్ళి ఛ అని కోపంతో రగిలిపోతూ ఉండగా అంతలో కానిస్టేబుల్ వచ్చి ఏమైంది మేడం అని అడుగుతూ, నన్ను ట్రాన్స్ఫర్ చేశారు రాజేంద్ర, ఇదంతా ఆ అపూర్వ పనే, తను దొరికిపోకుండా ఉండటానికి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించింది ఛ అని నయని చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా ఆ జైల్లో ఉన్న రౌడీ నయని చూసి నవ్వుతూ ఉంటాడు.
ఇక నెక్స్ట్ ప్రోమోలో ఒక ఆవిడ వచ్చి ఒక రాత్రంతా మీ అమ్మాయి భూమి ఊరికి చివర ఎక్కడో కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఆ గగన్తో గడిపింది అని చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న శరత్చంద్ర షాక్ అయిపోతూ మీరు కాస్త నాకు వివరంగా చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో ఆవిడ ఆ రోజు జరిగిన సంఘటన అంతా కూడా తన మొబైల్లో వీడియో లాగా చూపిస్తూ ఉంటుంది. అంతలో అపూర్వ వచ్చి బావా అర్థమవుతుందా, ఇదంతా మన శత్రువైన ఆ గగన్ గాడి స్కెచ్ అని చెప్పేసి అంటూ గగన్ భూమిని పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పిన విషయాన్ని కూడా శరత్చంద్రకు చెప్పి అలా వాడు మనల్ని మన ఆస్తి వాడి గుప్పెట్లో పెట్టుకోవాలి అని అనుకుంటున్నాడని నాకు అనిపిస్తుంది బావా అని అపూర్వ చెప్పడంతో అనిపించడం కాదు అపూర్వ, నువ్వు చెప్పిందంతా రైటే అని అంటూ శరత్చంద్ర చాలా కోపంగా లోపలికి వెళ్తూ ఉండగా ఇక అపూర్వ భూమి వైపు చూస్తూ కళ్ళు ఎగరేస్తూ ఉంటుంది. భూమి చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో శరత్చంద్ర లోపలికి వెళ్లి గన్ తీసుకు బయటికి చాలా ఆవేశంగా రావటం చూసి భూమి కేపీ షాక్ అవుతూ ఉంటారు.